జీవితంలో ఎప్పుడూ ఒకరికి భయపడి బ్రతకకు, ఒకరిని తక్కువ చేసి మాట్లాడకు, నిన్ను తక్కువ చేసి మాట్లాడే వారి దగ్గర వేచి ఉండకు. మరణాన్నైనా ఎదిరించి నిలబడు, కానీ విలువ లేని చోట ఉండి నీ ఆత్మగౌరవాన్ని కించపరుచుకోకు. ఉన్నది ఒకటే జీవితం. నీకు విలువ ఇవ్వని వారి దగ్గర ఉండి మిగతా జీవితం వృధా చేసుకోకు మిత్రమా. నటన ముందు నిజాయితీ ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుంది. కానీ నటనకు నిజాయితీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా సమాధానం చెబుతుంది మిత్రమా. మనిషి బ్రతకడానికి పెద్దగా ఖర్చు ఉండదు. కానీ ఎప్పుడైతే ఎదుటివారిలా బ్రతకాలి అనుకుంటాడో అప్పుడే ఖర్చు అవుతుంది మిత్రమా. అందమైనది ఎప్పుడు ఆశ పెడుతుంది, ఇష్టమైనది ఎప్పుడు కష్టపెడుతుంది మిత్రమా. వెళ్ళిపోయిన కాలాన్ని వెనక్కి తీసుకురాలేం కదా, మరి ఎందుకు అలా అక్కడే ఆగిపోవడం? కాలం నేర్పిన పాఠం ముందుకు ఎలా వెళ్ళాలో చెప్పే ఉంటుంది, గుర్తుంచుకోగలిగితే. కష్టం నీకు వస్తే నీది అంటారు, లోపం మనది అంటారు, సహాయం చేస్తే మంచివారు అంటారు, లేకపోతే చెడ్డవారు అంటారు, డబ్బు ఇస్తే మనోడు అంటారు, ఇవ్వలేదంటే పగోడు అంటారు. ఇదే ఇప్పటి ప్రపంచం. నువ్వు విజయం సాధించాలి అంటే మొదట నిన్ను నువ్వు ఆత్మ విమర్శ చేసుకొని తప్పులను సరిదిద్దుకుంటూ సాగాలి. అంతేకాని నిన్ను నిరుత్సాహపరిచే వాళ్ళ మాటలు నమ్మకు మిత్రమా. ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్లు కరిగిపోతాయి, కాలం కదిలిపోతుంది, కష్టం మిగిలిపోతుంది. ఏడుపుని గుండెలో దాచిపెట్టు, గెలుపు కోసం పరిగెత్తు, అలుపు లేకుండా ప్రయత్నించు. నీ ఏడుపుకి కారణమైన వాళ్ళే నీ గెలుపును చూసి తలదించుకోవాలి. నీ జీవితం నువ్వే నిర్ణయించుకో మిత్రమా. నీకు ఎవరైనా ఇష్టం లేకుంటే వారికి దూరంగా ఉండు, కానీ ద్రోహం చెయ్యాలని చూడకు. ఎప్పుడైతే నువ్వు వారికి ద్రోహం చెయ్యాలి అనుకుంటావో నీకు తిరిగి ఏదో ఒక రూపంలో తప్పక చెడు జరిగి తీరుతుంది అని తెలుసుకో. బానిసత్వానికి అలవాటు పడితే మన బలాన్ని కూడా మనం మర్చిపోతాం మిత్రమా. చెట్ల నుండి కింద పడిన పువ్వులు వాటి అందాన్ని కోల్పోతాయేమో కానీ సువాసనను వీడవు. అలాగే మనుషులు మనసులకు దూరం అవుతారేమో కానీ వారి జ్ఞాపకాలు ఎప్పటికీ దూరం కావు మిత్రమా.
జీవితం అనేది వద్దనుకుంటే పోయేది కాదు, రాసుకుంటే వచ్చేది కాదు. జీవితం ఒక రంగస్థలం. నువ్వు నేను అందరం పాత్రధారులం. రాసేవాడు పైన ఉన్నాడు, నటించేవాళ్ళు మనతో ఉన్నారు. మిత్రమా, గాలికి ఎదురు నిలవడం ఎంత ప్రమాదమో గాలి మాటలు మోసేవారితో స్వాగతం అంతకన్నా ప్రమాదం మిత్రమా. నిన్ను హేళన చేసేవారి గురించి అసలు పట్టించుకోకు. ఎందుకంటే నువ్వు అటు వెళ్ళగానే ఇంకొకరి మీద పడతారు. అది వాళ్ళ జబ్బు అంతే మిత్రమా. మనతో అవసరం ఉన్నప్పుడు పొగుడుతూ అవసరం తీరిపోయాక హేళన చేసే మనుషులను మనం ఎప్పటికీ జీవితంలో నమ్మకూడదు మిత్రమా. మంచివారు ఎన్ని మంచి విషయాలు చెప్పినా ఎవరూ నమ్మరు. కానీ ముంచేవారు ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్ముతారు. అందుకేనేమో ముంచేవారు మందిలో ఉంటారు, మంచివారు ఒంటరిగా ఉంటారు మిత్రమా.